శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్షద్దిగంతర. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తిద్వయోజ్వల షోడశాక్షరి మహామంత్రంలోని పదహారు అక్షరాలే శివశక్తి భాగంలో ముప్పై రెండు దంతాలుగా గల జనని, కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర, దిగంతాలని ఆకర్షించే అత్యంత పరిమళభరితమైన కర్పూర మిశ్రిత తాంబూలమును సేవించు ఓ శ్రీదేవి. నిజ సల్లాప మాధుర్య వినిర్వచ్చిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస. నిజ సల్లాప మాధుర్య వినిర్వత్సిత కచ్చపి, శారదాదేవి మ్రోయించు కచ్చపి వీణానాదాలను తిరస్కరించునట్టి నిజమాధుర్య సల్లాపాలు గల తల్లి, మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస, తన చిరునవ్వుల కాంతిపుంజాలచే రంజింపబడు కామేశ్వరుని మనస్సులో కల శ్రీమాత. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధర. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత, అసామాన్యమైన గోళాకృతిలోనున్న చుబుకం అంటే గడ్డము భాగంచే తేజరిల్లు ఓ దేవి. కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధర, కామేశ్వరునిచే కట్టబడిన మంగళసూత్రంతో కూడిన సుందర గళసీమతో భాసిల్లు ఓ దేవి, నీకు మా వందనాలు తల్లి.